ఆనాడి దేవతల కాలాల అర్జునుని బాణము తప్పలేదు, కర్ణుని దానము తప్పలేదు. కానీ బామా నీ అంతలు నువ్వు బంధు కూర్చొని ఏడుతున్నావు. మొగోడు అన్నం తినంగా చేసుకున్న బెల్లం బంధు కూర్చొని ఏడుచుకుంటుంటే మొగోని కుచ్చుకున్నావా కదా?
ఏంటిరా కుచ్చుకున్నావా ఏది?
ఏంటిది 5 ఏళ్ళు మొగోనికి తినబుద్ధి అవుతుందా?
తినబుద్ధి కాదు.
అందుకు కూర్చొని పెళ్ళా ఏడుచుకుంటుండగా దేవేంద్ర మొగోళ్ళకి అన్నం తినబుద్ధి అవుతారు? తినబుద్ధి కాదు. ఆడతల్లికి కానీ ఏ పండగ కానీ ఏ పబ్బం కానీ కడపారగన్న కొడుకులు కడపారగన్న బిడ్డలు చేసుకున్న భర్త ఉంటేనే ఆడతల్లి ఏ పండగ చేసుకున్న పుట్టిన సంబరం ఉంటుంది. కొడుకులు బిడ్డలు ముందట ఉంటేనే తిన్న బుక్కడి తినబుద్ధి అవుతుంది ఆడతల్లికి.
అంతే.
అదే చేసుకున్న మొగడు దేశంలో ఉండని, కొడుకులు బిడ్డలు హాస్టల్లో ఉండని, ఆడవిళ్ళు ఒక్కతే ఇంటికాడ ఉండని ఆమె పండుగ చేసుకోకుండా అవుతుంది.
కాదు.
వేసి పండుగ పాడుగా నచ్చిన కరే ఎక్కలేదు బుక్కడి తిందామంటే నా కొడుకులు నా బిడ్డలు నా మొగుడు పుట్టిన సంబరం ఉండు. ఈ పండుగ పాడుగానే ఏం చేసుకోవాలి? ఒక్కదాన్ని ఇక ఒక్కదాన్నే ఉండే ఎక్క తక్కువ ఏం లేదు. ఒక 2 కిలోలు చికెన్ తెచ్చుకున్న, కిలో మటన్ తెచ్చుకున్న అంతే.
ఒక్కదానికి 2 కిలోల చికెన్, కిలో మటన్ ఏం చేసుకుంటుంది?
3 రోజులు తింటది.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంది.
ఒక్కతేనే ఉన్నది 3 రోజులు తింటది.
అంతేనా?
కానీ బామా పార్వతమ్మ నీకు ఏమి లేక బామా బామా చిన్నపోయినావే బామా, చిన్నపోయినావే బామా, చిన్నపోయినావా దేవి, రేఖలు లేకనా బామా, రంది పడ్డవాయే దేవి, సొమ్ములు లేకగా బామా, సొమ్మ సీలినావా బామా, ఏమి కావాలంటే బామా అది నీకు తెస్తా దేవి, చీరలు కావన్నా బామా, రైకలు కావన్నా దేవి, చేతి గాజులే బామా, నీకే కావన్నా దేవి, చెవుల కడాలే బామా,
ఉన్నాయ్యా. ఏమి కావాలంటే బాబా అవి నీకు తెస్తా బాబా. చీరలు కావన్నా బాబా, రేఖలు కావన్నా బాబా, చేతి గాజులే బాబా, నీకే కావన్నా
చెవుల కడ కమ్మలు కమ్మలు కడాలు. అయ్యో
నీకు చెవుల కమ్మాలే బామా, నీకే కావన్నా బుజ్జి, కాళ్ళ కమ్మాలు
ఏ చెవుల కమ్మాలే బాబా. ఉన్నాయి.
శంకరే గట్ల కదా, కాళ్ళ కడాలు చెవుల కమ్మలు.
నీకు కాళ్ళ కడాలు బామా, నీకే కావన్నా బామా, ముక్కుకు పూలమ్మా
ఉన్నాయ్యా.
పువ్వులు కాదు, ముక్కులా శ్రీదేవి ముక్కులా,
ముక్కు పుడక
శ్రీదేవి ముక్కు పిల్ల, నీకు
శ్రీదేవి ముక్కులా.
శ్రీదేవి ముక్కు.
ముత్యాల పోగు బామా, ఏ నీకే కావన్నా దేవి, ఏ ఏం కోరుకుంటే బామ, గది నీకు ఎత్తా దేవి.
ముత్యాల నీకే కావన్నా నీకే కావన్నా.
ఏ పార్వతమ్మ ఇవాళ నాకు పుట్టిన సంబరం అయింది, పుట్టిన సంతోషం అయింది. కోరుకోయే కొండలన్న తీసుకొచ్చి నీ చేతులు లోపల పెడుతున్నా. ఇలా చేసుకున్న వాడిని నేనే కోరుకోన్నాక నీకేం బాధను? అవలా ఆడవాళ్ళు మంచిగా గుంజుకోవాలి. ఏ చీరలు కావాలన్నా, ఏ నగలు కావాలన్నా, ఏ సొమ్ములు కావాలన్నా ఆరు బయటకి మగవాడు ఇంటికి ఎట్లా వస్తాడు అని కోపం కొద్ది వస్తున్నాడు, కాటిఫలాలు వస్తున్నాడు, సంతోషం కొద్ది వస్తాడు అని తెలుసుకొని ఒక్కరికి రెండు, రెండుకు నాలుగు అడగాలి. పుట్టిన సంబురం కొద్ది మగవాడు ఇంటికి వచ్చినప్పుడు అయ్యా నీ పంచ నేను వేసుకొని ఎక్కడా సుఖం ఉందా, ఎదుటి లచ్చక్క చూడు, సప్నక్క చూడు, 10 వారాలు నగాలు వేసుకున్నది, 10,000 పట్టు చీర తీసుకొచ్చుకుంది, నీ తలపండు వరగా నేను వేసుకొని ఒక్కనాడు సుఖం ఉందని మొగోడు సంతోషం కొద్ది ఉన్నప్పుడు అడగని. నా పిల్లం అడిగింది ఎక్కువనా? నా పాసులు అద్దె ఎకరం అమ్మినా సరే అని ఏముంటే తీసుకొచ్చి పెళ్ళానికి పెడతా. అదే కొంతమంది ఆడోళ్ళు ఉంటారు, ఇరవై లేని ఆడోళ్ళు. ఆడు పొద్దుందాకా పుట్టెడు పని చేసి బురదలు బొర్రి బొర్రి ఇంటికి వచ్చే వరకు అవ్వ మాడిపోకం పెట్టుకొని, అయ్యో నువ్వే చేస్తున్నావు లోకం మీద పట్టు, ఎవరు ఎత్తలేడు, నీ లగ్గం చేసుకుని ఒక్కనాడు సుఖం ఉండాలి, నీ తల పండుగ నీ తల పండుగ పట్టమైతే అల్లల్లో పెట్ట అని ఆడి ఇట్లా తింపుకుంటా తింపుకుంటా తింపుకుంటున్నదనుకో, ఈ మగోనికి ఆరు బయట ఉన్న కోపము, ఇంట్లున్న కోపము, మూలకున్న కట్టెకే ఎరక, అవ్వ ఈపుకే ఎరక, చేతికే ఎరక. పార్వతి, నేనే పుట్టిన సంబరం కొద్ది అడుగుతున్నా, ఏం కావాలి?
నాదా
What you want tell me?
నాదా ప్రాణేశ్వర, ఏది కోరుకుంటా ఇస్తున్నావా?
ఓహో కోరుకో.
నాదా ప్రాణేశ్వర, నాకు ఒక్క కోరుకున్నది.
ఏ ఒక్కటి కాదు, నూటొక్కటి కోరిక అవసరమైతే ఇలా కుసుమల ఇల్లు మొత్తం అమ్మేస్తా.
ఈ ఇలా కూర్చున్న వాళ్ళు ఇల్లు అమ్ముతా అంటే అవేమన్నా నీ అయ్యా అనుకున్నావా, నీ అవ్వ అనుకున్నావా, నీ తాత అనుకున్నావా, ముత్తాత అనుకున్నావా అమ్మడానికి?
ఓ ఇలా కుసుమలో అమ్ముతా అంటే ఈ కమల్ దాటని ఏరమనండి.
ఏదో అక్కడి కాదే వీళ్ళిద్దరు కారా నీకు?
ఇవి రెండు తౌరాలు ఈ ఇల్లు కాదు కానీ ఇగో ఈ 6 బల్ల పీటల మందం.
మరి
ఇది కూడా మీది పక్కనే అమ్ముతా, కింది పక్క అమ్మనయ్యా, కింది పక్క అమ్ముతా అంటే కమల్ దాటని ఏరమనండి.
కింది పక్క కదా, అంతేనా? అంతేనా? నాదా ఏది కోరుకుంటా ఇస్తున్నావు?
కోరుకోలే అని చెప్పని వాడికి నేనే అడిగినాక నీకేం బాధ?
అని అమ్మవారు పార్వతీ అమ్మ గానాడు లోకాల శంకరుడు ఏమన్నాడు? ఓ బామ పార్వతీదేవి, చిలకల్ల మొహాలు బామ చిన్నవోయి కనబడుతున్నాయి దేవి. బామ రాజ్యం కావన్నా, దేశం కావన్నా, ఎండి కావన్నా, బంగారం కావన్నా కోరుకోయే పార్వతీదేవాని లోకాల శంకరుడు గానాడు వలకంగా. గానాడు ఆ తల్లి పార్వతీదేవి భర్త పాదాల కాడ ఆ తల్లి కూసున్నది. నాదా ప్రాణేశ్వర, రాజ్యం లేక కాదే నాదా, దేశం లేక కాదే నాదా, ఎండి మత్తుకున్నది, బంగారం మత్తుకున్నదే నాదో, తినబోదామంటే ఎండి పల్లాలు మనకున్నాయి, తాగబోదామంటే బంగారు చెంబులున్నాయి కానీ అదో అందుకే అంటారు అవ్వలారా, ధనముంటే దాచుకోవాలంట, కష్టమొస్తే 10 మంది తోడు చెప్పుకోవాలంటారే అవలల్లా. నా కడుపులా దుఃఖమటువంటి, నా కడుపులా శోకమటువంటి నా భర్తతోటి చెప్తానని అది హాడిల్లా పార్వతి ఓ దేవుడా, ఓరి కాతల్లి పార్వతి నారాయణ, అది భర్తని పాదాల కాడా ఓ దేవుడా, అరే తల్లి కూసున్నది రా నారాయణ, తల్లి మోకాల కొంగు పెట్టే ఓ దేవుడా, అది మొత్తుకుంటా ఉన్నది రా నారాయణ, నాదా నా ప్రాణనాదా ఓ నాదా, నేను ఏమంట కోరుకుందే ఓ నాదా, అది రాజ్యము మత్తు ఉందే ఓ నాదా, అది దేశము మత్తు ఉందే ఓ నాదా, అది రాజాక రాజులల్లా ఓ నాదా, నాదా ప్రాణేశ్వర, రాజ్యం లేదన్నట్టు కాదు, దేశం లేదన్నట్టు కాదయ్యా, ఎక్కి చూడ ఎండి మేడలు, దిగి చూడ కోడి మేడలు, లాలి మేడ లక్క మేడ నాదా, చిన్న గుట్టల కాడ చిన్న లాయల ముందరి పెద్ద గుట్టల కాడ కయ్యలాది మందల వరకున్నాయే నాదా. నేను అడవిల్ల పార్వతి ఓ దేవుడా, నాదా నా ప్రాణనాదా ఓ నాదా, నేను ఏమంట కోరుకుందే ఓ నాదా, నేను రాజులాడి బిడ్డనై ఓ నాదా, నేను ఏ పేరు కచ్చినానే ఓ నాదా, అది ఆరుగొత్త అయ్యలల్లా ఓ నాదా, అది మూడు కొత్త ఊరులల్లా ఓ నాదా, నాదా రాజాక రాజులల్ల దేశాల దొరలల్ల నాదో, ఆరు కొత్త అయ్యలు మూడు కొత్త మూడు అంగలింగాలు ఆచారవంతులల్ల నాదా, శంకవనంత దాత లేడు, పార్వతంత మాత లేదంటదే నాదా. నాదా ప్రాణేశ్వర, నీ అంత దాత లేడు, పార్వతంత మాత లేదు గాని అందుకే అంటారవ్వా, ఏ ఆడ తల్లికైనా ఏమంట కోరుకుంటది, తన కడుపుల కొడుకులు ఉండాలి, తన కడుపుల బిడ్డలు ఉండాలి, అమ్మాని విలవాలి, ఆశ తీరాలే, బాపాని విలవాలి, నా కడుపులో పుట్టిన కొడుకులు బిడ్డలు నాకుండాలని ఏ తల్లైనా కోరుకుంటదే అవ్వా. అయ్యో నాద నా ప్రాణనాథ ఓ నాదా, గర్భవాసమందు ఓ నాదా,
గర్భవాసమందో వనాలా
అయ్యో కొడుకులు లేకపాయే ఓ నాదా,
మనకు కొడుకులు లేకపాయే వనాలా,
అయ్యో మనకు బిడ్డలు లేరు ఓ నాదా,
మనకు బిడ్డలు లేరే వనాలా,
అది సత్యాల పుట్టినట్టు ఓ నాదా,
సాచాల పుట్టినట్టే వనాలా,
అయ్యో కొడుకులు మనకున్నారయ్యా ఓ నాదా,
కొడుకులు మనకున్నారయ్యా వనాలా,
అది వారాన పుట్టిన ఓ నాదా,
వారాల పుట్టినా వనాలా,
అది బిడ్డలు మనకున్నారే ఓ నాదా.
బిడ్డలు మనకున్నారయ్యా వనాలా.
గానాడు ఆ తల్లి పార్వతమ్మ భర్త కాళ్ళ కాడ కూసున్నది. నాదా ప్రాణేశ్వర, మన కడుపులో పుట్టినట్టు కొడుకులు లేరు, నా కడుపు తోడి అన్నట్టు బిడ్డలు లేరు నాదో. కొడుకులు అసలే లేరన్నట్టు కాదు, బిడ్డలు అసలే పుట్టలేదన్నట్టు కాదు. నా కడుపులో సత్యాలు పుట్టిన కొడుకులున్నారు, వరాలు పుట్టిన బిడ్డలు ఉన్నారు నాదా. సత్యాలు పుట్టిన కొడుకులు, కొడుకు కుమారస్వామి ఉన్నాడు నాదా, కొడుకు వినాయకుడు ఉన్నాడే నాదా. వరాన సత్యాలు పుట్టిన మనకు బిడ్డలంటే నాదా, మన బిడ్డ renuka yellamma ఉన్నది, మన బిడ్డ సౌడాలమ్మ ఉన్నది నాదో. నా కడుపుతోటి నేను గన్నలేదు నాదా, కడుపుతోటి కన్న బిడ్డలు కాదు, నా కాళ్ళ మీద పడ్డది మైల కాదు నాదా. నా కడుపుతోటి కన్నట్టి అమ్మాని పిలిచేందుకు నాకు ఆడవిల్ల లేదు, బాపాని పిలిచేందుకు మనకు ఒక్క మోసింది బాలు లేడయ్యా. ఏ ఆడ తల్లైనా ఏమంట కోరుకుంటది? నా కడుపుల కొడుకులు పుట్టాలే, నా కడుపుల బిడ్డలు పుట్టాలే, అమ్మాని విలువాలే, ఆశలు తీరాలే. తన కడుపులో పుట్టిన కొడుకులు బిడ్డలు అమ్మ పాపాన్ని పిలిస్తే ఆ సంబరమే వేరుంటదే నాదా. అక్క పిల్ల అక్కడికి రాదు నాదా, చెల్లె పిల్ల చేతికి అంతలే అన్నది నాదో. పరాయి పిల్లగల్ల తీసుకొచ్చి పెట్టే పైకాలు చేటు బమలి చేటు అంటారు నాదా. నా కడుపు తోడి కన్న కొడుకులు నాకు లేరు, నా కడుపు తోడి కన్న బిడ్డలు నాకు లేరయ్యా. నా గర్భవాసమందు పోరాదా, అది అక్క 100 మంది అయ్యా ఓరాదో, అది అడవిల్ల పాలవయ్యా ఓరాదా, అది సవనూరు మంది అయ్యా ఓరాదో, అది కొడుకుల పాలాలుగానే ఓరాదా. నాదా ప్రాణేశ్వర, నా కడుపుల కొడుకులు కాదు, బిడ్డలు కాదు, ఒక్కరు కాదు, ఇద్దరు కాదు నాదా. పార్వతీదేవి ఎంత పేరున్నదో అంతే పిల్లలు నాకు ఉండాలి. నా గర్భవాసమందు అక్క 100 మంది అడవిల్లలు కావాలి, 125 మంది కొడుకుల ఫలాలు కావాలయ్యా. నాకు సంతాన ఫలమయ్యా ఓ నాదో,
సంతాన బలమయ్యా వనాలో,
అది ఫలమోడి కట్టరాదే ఓ నాదో, ప్రాణేశ్వర, నా కడుపుతోటి కన్నట్టి నాకొక్క కొడుకులు లేరు, నాకు బిడ్డలు లేరయ్యా. సత్యంతో పుట్టిన కొడుకులు బిడ్డలు నాకున్నారు గాని నాదో నా కడుపుతోటి కన్నట్టి కొడుకులు నాకు లేరు, కడుపుతోటి కన్నట్టి బిడ్డలు లేరు నాదా.
పార్వతి
అందుకొరకే నాదా నా గర్భవాసమందు అక్క 100 మంది ఆడపిల్లలు కావాలి, 100 మంది కొడుకుల ఫలాలు కావాలి నాదా ప్రాణేశ్వర. నా గర్భవాసమందు అక్క 100 మంది ఆడపిల్లలు, 100 మంది కొడుకుల ఫలాలు కావాలంటున్నా.
మునిగేను మునిగేను నాగమ్మ మునిగేను, మునిగేను మునిగేను నాగమ్మ మునిగేను, నాగమ్మ మునిగేను మీ నీళ్ళు కాలేను, నాగమ్మ మునిగేను మీ నీళ్ళు కాలేను, నా బావరాయ పార్వతి పార్వతి,
పార్వతి
పార్వతి పార్వతి,
పార్వతి పార్వతి
పార్వతి పార్వతి.
పార్వతి పార్వతి.
ఓ బాబా పార్వతమ్మ, నీ కోరుల మన్నవాడే, ఏంది అడుగుతావో, బంగారం అడుగుతావో, రాజ్యమే అంటావో, దేశమే అంటావో, ఆడళ్ళకు దేని మీద ప్రేమలు ఎక్కువ ఉంటాయి.
నాదా
అయితే చీరలు కావాలంటారు, అయితే నగలు కావాలంటారు, సొమ్ములు కావాలంటారు. గవ్వే అడుగుతావు అనుకున్నా గాని ఒక్కరు కాదు ఇద్దరు కాదు తాత, అడకనూరు మంది ఆరు ఇళ్ళలు కావన్నాడ, సవనూరు మంది కొడుకులు. పార్వతి, ఇదేమో మనుషులు అనుకున్నవా లేకపోతే కోళ్ళ పరం అనుకున్నవే బావా?
కావాలి. ఎందుకు నాదా తలుపులు వేయలేక
చిన్న కట్టుకున్న కోళ్ళ పరం వల్ల మా బాలే గడ్డి కాడ రాస్తాను 50 పిల్లలు కంటే, కానీ నువ్వు అడకనూరు మంది ఆరు ఇళ్ళలు సవనూరు మంది కొడుకులు అంటే నేను ఏడికేలు ఎత్తునమ్మా పార్వతి, ఏడికేలు ఎత్తునమ్మా
పార్వతి.
పార్వతి. అడకనూరు మంది ఆరు ఇళ్ళలు కావాలి, సవనూరు మంది కొడుకులు కావాలని పార్వతమ్మ అంటున్నది. గానాలు దంగమయ్యకు నీదల్లా చెమటవుతున్నది అమ్మా. జాలి గుండె జల్లు అంటుంది, లోకాల శంకరునికి గుండెలు గుబిళ్ళు అంటున్నాయి, కార్యాలు బొర్రబడుతున్నాయి. కానీ నిజంగానే తల్లులాలే ఆడతల్లి ఏమి కోరుకుంటదమ్మా? లగ్గం కాకముందుకు ఆడతల్లి కోరుకుంటది, నాకు దొరికేటటువంటి భర్త గుణవంతుడైన భర్త కావాలి, శ్రీరాముడు అటువంటి భర్త కావన్నని లగ్గం కాక ముందుకు కోరుకుంటది ఆడపిల్ల. లగ్గమైన తర్వాత ఆడపిల్ల కోరుకుంటది.